YSR Congress పార్టీని బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేయాలని జిల్లా వైసీపీ యువజన విభాగం నూతన జనరల్ సెక్రటరీ బుద్ధ గణేష్ని కాకినాడ పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, జిల్లా యువజన విభాగ అధ్యక్షుడు కొప్పన్న శివనాథ్ కోరారు. ఇటీవల సీఎం జగన్మోహన్ రెడ్డి సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రకటించిన వైసీపీ అనుబంధ విభాగాల కమిటీలలో కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన యువ నాయకుడు బుద్ధ గణేష్ కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ యువజన విభాగ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా బుద్ధ గణేష్ వారిని కలిసి కాకినాడ పార్టీ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రాయల్ కాపునాడు అధ్యక్షుడు అడప సోమేష్, మాజీ Annavaram trust board member Vasireddy Jameel, జిల్లా social media co convener Uppalapadu society అధ్యక్షుడు పాము సూరిబాబు, రాష్ట్ర స్వచ్ఛ భారత్ డైరెక్టర్ బత్తుల సాయిరాం, ముత్యాల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడనా.
సోనియా రెండు సాయంగా.
వీళ్ళందరూ పడిందా?